కచదేవయాని ధారావాహిక ఇరవై నాల్గవ భాగం. రచన శ్రీమతి TVLGayathri గారు. జరిగిన కథ. మృత సంజీవని విద్య నేర్చుకున్న తర్వాత బృహస్పతి కుమారుడు కచుడు దేవలోకానికి వెళ్ళిపోతాడు. అతడిని ప్రేమించిన శుక్రాచార్యుని కుమార్తె దేవయాని నిరాశ చెందుతుంది. దుఃఖంతో ఉన్న దేవయానిని రాక్షసరాజు వృషపర్వుని కుమార్తె శర్మిష్ఠకు స్నేహితురాలిగా పంపుతాడు శుక్రాచార్యుడు. పురుషవేషంలో వేటకు వెళ్లిన శర్మిష్ఠ అక్కడ నహుష చక్రవర్తి కుమారుడైన యయాతిని చూసి ఇష్టపడుతుంది. వివాహ విషయంగా నహుషుడు వృషపర్వుడు ఒక అంగీకారానికి వస్తారు. శర్మిష్ఠ వైభవం చూసి ఈర్ష్య చెందుతుంది దేవయాని. పుష్కరద్వీపంలో యయాతికి కచుడికి పరిచయమవుతుంది. ఇక కచదేవయాని ధారావాహిక ఇరవై నాల్గవ భాగం చదవండి. రెండవ రోజు వేదగోష్ఠికి అందరూ వెళ్లారు. కచుడు యయాతిని తన ప్రక్కనే కూర్చోబెట్టుకున్నాడు. మొదటగా దేవేంద్రుడు లేచి నిల్చున్నాడు. సభ్యులారా, మీరందరూ ఇక్కడికి రావడం ఎంతో ముదావహం. ఇక్కడ కొన్ని ముఖ్యమైన విషయాలను చర్చించాలనేదే ఈ సభ యొక్క ఉద్దేశం. మీమీ లోకాలలో ఉన్న సమస్యలేమిటో మాకందరికీ తెలియచెప్పండి. అన్ని జాతులవాళ్లూ సుఖంగా సఖ్యంగా ఉండటమే మనమందరమూ కోరుకోవలసింది. సమస్యలను విని పెద్దలైన వాళ్లతో వాటికి పరిష్కార మార్గాల గురించి కూడా చర్చించుకుందాము. సర్వజీవకోటి శ్రేయస్సును మేము కోరుకుంటున్నాము. ముందుగా మునిసంఘాలవారు వారికున్నటువంటి సమస్యలను చెప్పండి అంటూ అందరినీ ప్రసన్నంగా చూచి కూర్చున్నాడు. మునిసంఘాలవాళ్లు తమ ప్రతినిధిగా అత్రిమహామునిని మాట్లాడమని చెప్పడంతో ఆయన లేచి ఇలా మాట్లాడసాగాడు. భూమిమీద చక్రవర్తులు ఎవరైనా సరే మా మునిసంఘాలను జాగ్రత్తగా చూసుకోవాలి. మా యజ్ఞయాగాదులకు ఎటువంటి విఘ్నహాలు రాకూడదు. ఎందుకంటే మా తపోఫలితంలో ఆరవ వంతు రాజుకు ప్రజలకు శ్రేయస్సును చేకూరుస్తుంది. అయితే ఈ మధ్య ప్రజలలో మునిసంఘాలు అంటే కొంత చులకనభావం ఏర్పడుతోందని మేము గమనించాము. మాకు వ్యతిరేకంగా సిద్ధాంతాలను ప్రచారం చేసేవాళ్లను కఠినంగా శిక్షించి మాకు ప్రశాంతమైన వాతావరణం కల్పించాలి అంటూ మునిసంఘాలు ఎదుర్కొనే సమస్యల గురించి మాట్లాడాడు అత్రిమహాముని. ఆ తర్వాత గంధర్వులు కింపురుషులు వాళ్లవాళ్ల సమస్యల గురించి మాట్లాడాక దేవేంద్రుడు నహుష చక్రవర్తివైపు తిరిగి, చక్రవర్తి, మీరు భూలోక ప్రతినిధిగా ఈ సభకు విచ్చేశారు. మీరు కూడా మీ సమస్యలను తెలియపర్చండి అంటూ సాదరంగా పిలిచాడు. నహుషుడు లేచి నిల్చుని చేతులు జోడించి, మహేంద్రా, నేను యజ్ఞయాగాదులు చేసుకుంటూ నా రాజ్యభారాన్ని నా కుమారులకు అప్పచెప్పాను.
మా యువరాజు యయాతి మా భువిపైనున్న సమస్యలను సరిగ్గా వివరింపగలడు. కుమారునికి ఈ సభలో మాట్లాడే అనుమతినీయ ప్రార్థన అని అభ్యర్థించాడు. దేవేంద్రుడు నవ్వుతూ అంగీకారసూచకంగా తలను పంకాడు. యయాతి లేచి గౌరవపూర్వకంగా అందరికీ అభివాదం చేశాడు. ప్రస్తుతం భూలోకంలో శాంతి నెలకొని ఉంది. దానవులు కూడా కొంత సంయమనాన్ని పాటిస్తున్నారు. చాలావరకు రాజ్యాలన్నీ సుభిక్షంగా ఉన్నాయి. అయితే విద్య విషయంలో అనుకున్నంత మార్పు రాలేదు అనే చెప్పాలి. విద్యావంతులైన వాళ్ల సంఖ్య తక్కువగానే ఉంటోంది. విద్య కేవలం బ్రాహ్మణ, క్షత్రియ వర్ణాలకు మాత్రమే పరిమితమయ్యింది. స్త్రీలకు చదువుకునే వెసులుబాటు లేదు. కర్షకులకు, రైతులకు ఆ అవకాశం దొరకటం లేదు. సాధారణంగా మునిసంఘాలు మాత్రమే గురుకులాలను నిర్వహిస్తున్నారు. గురుకులాలు పల్లెలకు, పట్టణాలకు చాలా దూరంగా ఉంటున్నాయి. విద్యకోసం శ్రామికులు తమ జీవనోపాధిని వదులుకోలేరు. కాబట్టి గురువులే జనుల దగ్గరికి వచ్చి చిన్న చిన్న పాఠశాలలలో విద్య నేర్పించే ఏర్పాటు చేసుకోవాలి. మా రాజ్యంలో ఉన్న జనపదాలలో ఎక్కడికక్కడ విద్యాలయాలు ఏర్పాటు చేస్తాము. దానికి మునిసంఘాల సహకారం అవసరమవుతుంది. అలాగే మారుతున్న కాలంతో పాటు న్యాయశిక్షా స్మృతులను సవరించాలి. పాతకాలపు చట్టాలను సవరించాలి. వాటిమీద ప్రజలకు అవగాహనను కల్పించాలి. స్త్రీలకు కేవలం సంగీత నాట్యాలలో శిక్షణనిప్పిస్తే చాలనే అభిప్రాయంలో మనమందరము ఉంటున్నాము. స్త్రీలను రాజ్యాధికారంలో భాగస్వాములను చేయాలి. స్త్రీలకు పలు రకాల విద్యలను నేర్పిస్తే వారు భావియుగాన్ని సమర్థవంతంగా నిర్మించగలరు. ఇక వైద్య, జీవపరిరక్షణ, క్షిపణి, అణుశాస్త్రాల్లో దేవతలు మునులు మాత్రమే పరిశోధన చేస్తున్నారు. వాటిని సామాన్యులు కూడా నేర్చుకునే అవకాశం కల్పించాలి. పరిశోధనలు చేసేవాళ్లు దానవులైనా సరే వాళ్లను ప్రోత్సహించాలి. ఇటువంటి సమావేశాలను ఎప్పటికప్పుడు ఏర్పాటు చేసుకుంటూ కష్టనష్టాలను సమీక్షించుకుంటూ ముందుకు వెళ్లాలని నా అభిప్రాయం. అన్ని లోకాలను పరిపాలించే దేవతలు అన్ని జాతుల సమైక్యత కోసం ఎప్పుడూ ప్రయత్నాలు చేస్తూ ఉంటే భూమిమీద ఉన్న సప్తద్వీపవాసులు సుఖంగా ఉంటారు. నేను నా అభిప్రాయాలను ఇంతమంది పెద్దల ముందు ప్రకటించాను. నా భాషణంలో దోషాలు ఉంటే పెద్దలు మన్నించగలరు అంటూ అందరివైపు చూచి తలవంచి చేతులు జోడించాడు యయాతి. ఒక్క నిమిషం నిశ్శబ్దం. ఆ తర్వాత ఆ ప్రాంగణమంతా కరతాళ్ల ధ్వనులతో మార్మ్రోగిపోయింది. కచుడు సంతోషం పట్టలేక యయాతి భుజాలు పట్టుకొని ఊపేశాడు. దేవేంద్రుడు నవ్వుతూ, నహుష చక్రవర్తి, మీ కుమారుడు నూతనమైన ఆకాంక్షలు ఆశయాలు కలవాడు. యువతరానికి ప్రతినిధి. మనల్ని మించిపోయాడు. తప్పకుండా యువతకు మా సహకారాన్ని అందిస్తాము అన్నాడు. ఆ సాయంత్రానికి సభ పూర్తయింది. అలా యయాతికి పుష్కరద్వీపంలో రెండవ రోజు గడిచింది. ఇంకా ఉంది కచదేవయాని ధారావాహిక ఇరవై ఐదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం Manatelugukathalu.com విజిట్ చెయ్యండి. Thank you.